మరియు విష్ణుమోహన్ రెడ్డి కల్పన దంపతులు, జ్యోతి రెడ్డి కల్పనారెడ్డి వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా అన్నప్రసాద వితరణ చేస్తున్నారండి. వారు అమెరికాలో ఉంటారు. ఇక్కడ అన్నప్రసాద వితరణ చేయించమని వాళ్ళ పేరెంట్స్కి చెప్పడం జరిగింది. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు చేకూరాలని మా సాంబశివరావు గారిని స్వామివారి యొక్క శేష వస్త్రం, స్వామివారి యొక్క ప్రసాదం ఇచ్చి వీరు ఇటువంటి అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు ఇంకా ఎన్నెన్నో చేయించాలని, ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని స్వామివారిని కోరుకుంటూ ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా మహిళలందరికీ మా దేవాలయ కమిటీ తరఫున, మా దేవాలయ సేవా సమితి తరఫున అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతీ దేవి పితా దేవ శివ భక్తా చ స్వదేశో భువనత్రయం. అన్నరూప రసరూప తుష్టరూప నమో నమః. అన్నాధిపతయే మామన్నం ప్రయచ్చ స్వాహ. శాకంబరే స్తువం ధ్యాయం జపం సంపూజయన్నమత్ అక్షయమస్తు తే శీఘ్రం అన్నపానాది సర్వశః. జగద్గురు శ్రీ శంకరాచార్య శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామికి జై. శ్రీ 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 స్వాత్మానందేంద్ర సరస్వతి మహాస్వామికి జై.
గోవిందా గోవిందా గోవిందా. ఈరోజు అన్నప్రసాద వితరణ దాతలు శ్రీ కిషోర్ రెడ్డి గారు, జ్యోతి దంపతులు, విష్ణుమోహన్ రెడ్డి గారు, కల్పన దంపతులు యుఎస్ఏ అన్నప్రసాద వితరణ చేస్తున్నారండి. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ అన్నం పరబ్రహ్మ స్వరూపం. దయచేసి అన్నప్రసాదం ఎంత కావాలంటే వడ్డన.
అన్నప్రసాదాన్ని ఆకుల్లో వృధా చేయదండి. అన్నప్రసాదం స్వీకరించిన సేపు ప్రక్క వారితో కానీ సెల్ ఫోన్లో కానీ మాట్లాడవద్దండి. అన్ని దానముల కన్నా అన్నదానము మిన్న. ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమం భక్తుల యొక్క సహాయ సహకారాలతో జరపబడుతుందండి. ఈ పవిత్రమైన కార్యక్రమం గురించి మీ బంధువులకు, మీ స్నేహితులకు తెలియపరిచి స్వామి కృపకు పాత్రలు కాగల దాతలు ఎవరైనా ఉంటే రాజగోపురం దగ్గర మధ్యలో ఆయనకి విరాళం ఇచ్చి రిసిప్ట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అన్నప్రసాదం అయినాక పళ్ళెంలో చేతులు ఎవరు కడగొద్దండి, గ్లాసులు ఎవరు బయటికి తీసుకెళ్ళొద్దండి. ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని ఆచరించండి, ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది. హిందూ ధర్మాన్ని కాపాడదాం, హిందూ సంప్రదాయాన్ని ఆచరిద్దాం, హిందూగా పుట్టినందుకు గర్విద్దాం. హరి ఓం.